నిత్రా తెలుగు క్యాలెండర్ Sri Diya Homam వారు ఐదవసారి ఈ దసరా పండగ సందర్భంగా 11 రోజుల పాటు ఉదయం సాయంత్రం జరిగే అమ్మవారి అవతారాల అలంకరణలు, విశేష పూజలు, దశమహావిద్యా యాగాలు, దుర్గాష్టమి రోజున చండీ హోమాది కార్యక్రమాలను నిర్వహించబోతున్నారు. ఎంతో శక్తివంతమైన అరుదైన ఈ హోమాది కార్యక్రమాలలో భాగంగా మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి అలంకరణ, గణపతి హోమం, రెండో రోజు గాయత్రీదేవి అలంకరణ, కాళీదేవి హోమం, మూడో రోజు శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణ, తారాదేవి హోమం, నాలుగో రోజు శ్రీ కాత్యాయనీదేవి అలంకరణ, త్రిపుర సుందరీదేవి హోమం, ఐదో రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ, భువనేశ్వరీదేవి హోమం, ఆరో రోజు శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ, భైరవీదేవి హోమం, ఏడో రోజు మహాచండీదేవి అలంకరణ, చిన్నమస్తాదేవి హోమం, ఎనిమిదో రోజు శ్రీ సరస్వతీదేవి అలంకరణ, ధూమావతీదేవి హోమం, తొమ్మిదో రోజు శ్రీ దుర్గాదేవి అలంకరణ, బగళాముఖీదేవి హోమం, పదో రోజు శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకరణ, మాతంగిదేవి హోమం, 11వ రోజు శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణ, కమలాత్మికాదేవి హోమం జరగనున్నవి. ఇలా నవరాత్రులలో పూజించే అమ్మవారి దివ్య అవతారాల అనుగ్రహం, దశమహావిద్యల అఖండ శక్తి, ఈ రెండింటిని ఒకేసారి పొందే అద్భుత అవకాశం కనుక ఆలస్యం చేయకుండా వెంటనే మీ కుటుంబ సభ్యుల గోత్రనామాలతో ఇప్పుడే రిజిస్టర్ అవ్వండి. హోమాది కార్యక్రమాల ప్రత్యక్ష ప్రసారాలను వీక్షించి అమ్మవారి కరుణా కటాక్షాలను పొందండి. హోమం అనంతరం భక్తులకు అమ్మవారి ప్రసాదము 15 రోజుల్లో పోస్ట్ లేదా కొరియర్ ద్వారా అందించబడును.